హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? This is Sirisha and welcome back to my channel. నేను మీకు లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, ట్వంటీ ఇయర్స్ తర్వాత మళ్ళీ మా ఫ్యామిలీ మొత్తం ఒక ప్లేస్కి వెళ్తున్నామని. అది ఎక్కడికో కాదు, మా ఫ్యామిలీ మెంబర్స్ దగ్గరికి. ఫ్యామిలీస్ అంటే మా ఇంటి పేరుతో ఉన్న వాళ్ళందరూ ఒకే ఒక ప్లేస్లో ఉన్నారు. అది ఎక్కడంటే తాళ్ళపూడి. మా ఫ్యామిలీ మాత్రమే సపరేట్గా వేరే ఊర్లో ఉంది. థర్టీ ఇయర్స్ బ్యాక్ మా తాతయ్య చిన్నపిల్లోడుగా ఉన్నప్పుడు వాళ్ళ ఫాదర్ పిల్లల్ని తీసుకుని ఈ ఊరు వచ్చేసారంట. వచ్చి ఇక్కడ సెటిల్ అయిపోయారనమాట. ఈ వీడియోలో చూపించిన వాళ్ళందరూ మా ఫ్యామిలీ మెంబర్సే. ట్వంటీ ఇయర్స్ నుండి ఈ ఊరికి రాకపోకలు అనేవి ఆగిపోయినాయి. వన్ ఇయర్ బ్యాక్ నుంచే ఫోన్ కాల్స్ మాట్లాడుకోవడం, అలాగే ఈ ఊరు వెళ్ళడం జరిగింది. అయితే నేను ఎప్పుడూ ఈ ఊరు వెళ్ళలేదు, ఫోన్ కాల్స్ మాట్లాడడం తప్ప. ఫస్ట్ టైం వెళ్ళాను తాళ్ళపూడి, అందుకే అంత ఎగ్జైటింగ్గా ఫీల్ అయ్యాను లాస్ట్ వీడియోలో. ఇప్పుడు అక్కడికే ఎందుకు వెళ్ళామంటే మా ఫ్యామిలీ మెంబర్ది ఒకరిది లుంగీలు ఫంక్షన్, అలాగే బోనాలు కూడా పోసుకుంటున్నారు, అందుకోసమే అక్కడికి వెళ్ళాము. అసలు బోనాలు ఎలా పోసుకుంటారో కూడా నాకు తెలియదు, జస్ట్ మాట విన్నాను అంతే. ఇప్పుడే దగ్గరుండి మొత్తం చూశాను, ఏం చేస్తారు ఏంటిదంతా. డైలీ కాల్స్ మాత్రమే మాట్లాడుకుంటాం, వీడియో కాల్స్ లేకుంటే ఆడియో కాల్స్ మాత్రమే మాట్లాడుకుంటాం, అంతేగాని ఎప్పుడు ఈ ఊరు వెళ్ళలేదు. వెళ్ళాను, అందరినీ చూశాను, చాలా ఎక్సైట్మెంట్ అనమాట, చెప్పలేని ఆనందం. ఎంతైనా మన వాళ్ళు మన వాళ్ళే. Last one year back first first వాళ్ళే మన ఇంటికి వచ్చారనమాట. వచ్చి ఒక రోజంతా ఉండి వెళ్ళారు. అందరూ వచ్చారు, మ్యాక్సిమం ఫిఫ్టీ మెంబర్స్ వచ్చారు. మేము తాళ్ళపూడి వెళ్ళడానికి ఇన్ని డేస్ పట్టింది. మా సొంత ఊరు అయితే అదే, అంటే మా హస్బెండ్ వాళ్ళది సొంత ఊరు అదే. మేము అక్కడి నుంచి సపరేట్గా బయటకు వచ్చేసాం అనమాట. థర్టీ ఇయర్స్ బ్యాక్ వచ్చేసాం. ఈ అన్ని వివరాలు నాకు తెలీదు, నాకు తాతయ్య మా హస్బెండ్ చెప్తూ ఉంటారనమాట, ఇది ఇలా జరిగింది, ఇన్ని సంవత్సరాల క్రితం మనం వచ్చేసామని అలా తెలిసింది. నేను ఈ రోజు మార్నింగ్ ఫోర్కి లెగిచాను. లెగిచి రెడీ అవ్వడం, మొత్తం ఇంట్లో వర్క్ చేసుకోవడమే సరిపోయింది. వీడియో తీయడానికి కూడా కుదరలేదు, ఎందుకంటే చాలా హడావుడి అయిపోయింది.
లేదు.
మేము సెవెన్ కల్లా బయలుదేరాలి, మాకు journey ఎక్కువసేపు ఉంటుంది. మ్యాక్సిమం మేము ఇక్కడ నుంచి తాళ్ళపూడి వెళ్ళాలంటే టూ అవర్స్ పట్టేస్తుంది journey. ఫస్ట్ మార్నింగ్ లేవగానే పువ్వులు ఉన్నాయి కొన్ని, ఆ పువ్వులు మాల కడుతున్నా, ఆ వీడియో ఒకటే తీయగలిగాను, ఇంకే వీడియో తీయలేకపోయాను. లాస్ట్ ఇయర్ మా హస్బెండ్ తాతయ్య వెళ్ళారు, కానీ అమ్మమ్మ నేను మాత్రం అసలు వెళ్ళలేదు. ఇప్పుడే వెళ్ళాం, పిల్లల్ని తీసుకుని మొత్తం అందరం ఫ్యామిలీ మొత్తం వెళ్ళాము, ఎవరు మానకుండా. బోనం జమ్మి చెట్టు దగ్గర పోసుకుంటారంట. దేవుణ్ణి నెత్తి మీద పెట్టుకుని ఇంటి దగ్గర పూజించి అప్పుడు మనకి జమ్మి చెట్టు దగ్గర తీసుకొచ్చి ఇలా ఇస్తరాకులు అన్ని ఐటమ్స్ వేసి అవి ముద్ద కింద చేసి చెట్టు మేయించి వేస్తారంట. అయితే వెనక నుండి పిల్లలు లేని వాళ్ళు ఉపవాసం ఉండి ఆ రోజంతా పిల్లలు లేని వాళ్ళు చెంగుతో ఆ ముద్దలను పట్టుకుంటే వాళ్ళకి పిల్లలు పుడతారని నమ్మకం అంట. నాకు పెద్దగా తెలీదు, అంటే అక్కడ వాళ్ళు చెప్పింది విని నేను మీకు చెప్తున్నాను అంతే. నేను ఎప్పుడూ చూడలేదు, మా సైడ్ ఇలాంటి బోనాలు ఏమి ఉండవు. అయితే ఒక పక్క బోనం జరుగుతుంది, మరో పక్క పిల్లలు ఆకలి ఆకలి అంటున్నారు అనమాట. వాళ్ళ కోసం బేకరీకి వచ్చాం. తాళ్ళపూడి అంటే ఒక పెద్ద సిటీ. ఇక్కడ హోటల్స్ కానీ రెస్టారెంట్లు, బేకరీస్, మనకి బట్టల షాపులు అన్నీ ఉంటాయి. సిటీ అని ఇప్పుడే తెలిసింది నాకు. పిల్లలేమో డోనట్స్ కొనుక్కున్నారు. ఇంకా మా తోటికోడలు గారు అమ్మాయి, ఈ అమ్మాయి ఏమో చాక్లెట్ లావా కేక్ కొనుక్కుంది. డోనట్స్ అయితే నిజంగా సూపర్ టేస్ట్ ఉంది, చాలా బాగుంది. నేను ఐస్ క్రీమ్ అలాగే కూల్ డ్రింక్ కూడా తీసుకున్నాను. అంటే చాలా టైం పట్టేసింది బోనం అయ్యేసరికి, విపరీతమైన ఆకలి వేసింది.
ఓం బిల్లల అమలతాడు బిగువైన ములతాడు బిల్లల అమలతాడు బిగువైన ములతాడు కాలపిండ ముఖ్యమంత్రులు పచ్చని వంకీలు బయట పూజ
ఒకసారి ఇలా చూడండి, ఇలా చూడండి.
మంగళ ఓమంగళ దేవాయ మహానుగుణానికి అలా మీరు తీసుకోండి. శ్రీ వీరభద్ర పరలోకి పదే పదే.
రోడ్లు ఎక్కడ చూసినా చాలా రష్గా ఉంది, మొత్తం ట్రాఫిక్ ఆగిపోయింది. ఇంత పెద్ద సిటీ అని అసలు అనుకోలేదు, ఇప్పుడే చూశాను, ఇప్పుడే అర్థమైంది ఇంత పెద్ద సిటీ అని. ఇక మా వాళ్ళు బోనం పోసుకోవడం వల్ల నాన్ వెజ్ పెట్టలేదు, లంచ్కి వెజ్ ఐటమ్స్ పెట్టారు. అయితే నా కూతురు పిన్ని వెజ్ లేదు restaurant కి వెళ్దాం పిన్ని అని ప్రేమగా అడిగింది అనమాట.
కూతురు
కూతురు అంటే తోటకోళ్ళ గారు అమ్మాయి, నా కూతురు కాదు, అదే తోటకోళ్ళ గారు అమ్మాయిని కూతురు అంటాం కదా. అలాగా ఏంటంటే వీడియో కాల్స్లో డైలీ మాట్లాడుకుంటాం అనమాట. చాలా ప్రేమగా చాలా చనువుగా మాట్లాడుద్ది. ఇంకా కలవక కలవక కలిసాం కదా, పిన్ని బయటకు వెళ్ళి ఏమన్నా తిందామా అంటే restaurant పక్కనే ఉంది, కొంచెం దూరంలోనే ఉంది అని అడిగింది. సరే అయితే పద నేను తీసుకెళ్తాను అని తీసుకెళ్ళాను అనమాట. అంత ప్రేమగా పిన్ని తీసుకెళ్ళు అని అన్నప్పుడు ఎలా తీసుకెళ్ళకుండా ఉంటాం. సో తీసుకెళ్ళి ఫుడ్ అయితే ఆర్డర్ ఇచ్చాము. ఇంకా మా రిలేటివ్స్లో కొంతమంది మేమైతే వచ్చాం, ఎక్కడ వాళ్ళు అక్కడ దాక్కుంటున్నారన్నమాట నేను వీడియోస్ తీస్తున్నానని. ఇది మినీ restaurant అనమాట, చాలా ఖాళీగా ఉంది, ఎవరు లేరు, మేము మాత్రమే ఉన్నాం. ఇక మెనూ కార్డు ఓపెన్ చేసి పిల్లలకు చూపిస్తే వాళ్ళు పెద్ద పెద్ద కోరికలే కోరారు. ఇంకా ఏమేమి ఆర్డర్ ఇచ్చానో ఇప్పుడు చూపిస్తా. Chicken lollipops, chicken dry joints and chicken legs మొత్తం డ్రై ఆర్డర్ ఇచ్చాం. అలాగే మా రేష్మాకోమో french fries కావాలంటే అలాగే ఒక కూల్ డ్రింక్ కూడా ఆర్డర్ ఇచ్చి ఫుల్గా అయితే తినేసాం అనమాట. ఏంటంటే మొత్తం డ్రైగా చేసుకురమ్మన్నాం, ఎలాంటి సాసులు వాడకుండా. నేను ఆల్రెడీ అక్కడ లంచ్ తినేసాను, కేవలం వీళ్ళ కోసమే ఆర్డర్ చేశాను. ఇవన్నీ పిల్లలు తింటారని ఆర్డర్ చేశాను. ఈ ఫంక్షన్ వల్ల అందరం ఒక చోట మీట్ అయ్యాం. మళ్ళీ ఎప్పుడు మీట్ అవుతామో ఏంటో తెలియదు, అందుకే ఫుల్గా ఎంజాయ్ చేయాలనుకున్నాం. ఇక చికెన్ విషయానికి వస్తే టేస్ట్ అయితే బాగానే ఉంది, not bad అని చెప్తాను. ఇక్కడ డెజర్ట్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి, కాకపోతే మనకు అంత టైం లేదు, మళ్ళీ ఇంటికి రిటర్న్ త్వరగా వెళ్ళాలి, అందుకోసమే.
ఈ కొంచెం ఫుడ్ తినేసి
నాకైతే అయితే అసలు కొత్త పాత అనేది ఏమి ఉండదు, అందరితో చాలా ఈజీగా కలిసిపోతాను. అందరూ కూడా చక్కగా మాట్లాడారు, చక్కగా పలకరించారు. కాకపోతే వీడియోస్ తీయడం పెద్దగా కుదరలేదు, ఎవరి ఫేస్లు నేను చూపించాలని అనుకోలేదు. ఇంకా మా పిల్లలైతే చిన్న చిన్న పిక్స్ దిగారు, అవి యాడ్ చేస్తున్నాను అనమాట. పెళ్లి కొడుకుని కూడా చూపించలేదు. వీడియో తీసుకోమని వాళ్ళు చెప్పారు, కాకపోతే నేనే ఎందుకులే వద్దులే అని తీయలేదనమాట. ఇంకా మా పిల్లల పిక్స్ అయితే యాడ్ చేస్తున్నాను చూడండి. నార్మల్గా చెప్పాలంటే నాకు journey అసలు పడదు. కాకపోతే మా ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ కలుస్తున్నాను ఎగ్జైట్మెంట్లో జర్నీలో కూడా ఎలాంటి ప్రాబ్లం లేకుండా చాలా చక్కగా అయ్యింది. వన్ డే నా journey నా ఫ్యామిలీతో ఇలా సాగింది. చిన్న వీడియో అయితే పెట్టాను. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thanks for watching. See you.